చంటి పడుకొని ఉంటాడు. ఈలోపే వాళ్ళ అమ్మ వచ్చి, చంటి అరే చంటి ఏంట్రా ఇక పడుకొని ఉన్నావు అని చెప్పేసి వాళ్ళ అమ్మ లేపుతూ ఉంటుంది. చంటి లేవగానే అమ్మ అని చెప్పేసి నవ్వుతూ సంతోషంగా, అమ్మ ఈరోజు నాకు అంతా మంచి జరుగుతుందమ్మా, నీ ముఖం చూశాను కదా ఈరోజు నాకు అంతా మంచి జరుగుతుంది. అదేంట్రా అంట్లో అందరికంటే ముందుగా లేవాలి, ఇంత పొద్దుపోయేదాకా పడుకుంటే ఏమనుకుంటారు చెప్పు. లేదమ్మా మా అమ్మగారు చాలా మంచివారు, నేను రాత్రి మొత్తం నీతో మాట్లాడుతూ తెల్లారగట్ల నిద్రపోయాను. అమ్మ లేచి కొద్ది కాఫీ తీసుకోండి. పర్వాలేదు కూర్చోండి కూర్చోండి. అమ్మ మీరు నాకు కాఫీ తేవటం ఏంటి, పర్వాలేదు మా చంటి అమ్మ అంటే మాకు కావాల్సిన వాళ్ళే కదా, కూర్చొని కాఫీ తాగండి. సరే పర్వాలేదమ్మా నువ్వు కూడా ఇక్కడ కూర్చో అని చెప్పేసి సుందరాన్ని పక్కన కూర్చోబెట్టుకుంటుంది. ఇక చంచలమ్మ కేశవ వైపే చూస్తూ బాగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక విజయమ్మ కేశవతో మాట్లాడిన మాటలు కూడా గుర్తు చేసుకుంటుంది. అలా గుర్తు చేసుకుంటూ ఇవన్నీ గుర్తు చేసుకుంటూ కే అసలు ఈయన ఎందుకు తాగొచ్చాడు, ఏమై ఉంటుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. నైట్ తాగి రావటం, సోలుకుంటూ ఇంటికి రావటం అదంతా గుర్తు చేసుకున్న చంచలమ్మ ఆయన వైపే చూస్తూ ఉంటుంది. కేశవ లేచి అలా తన కండ్లు తుడుచుకుంటూ చంచలమ్మ వైపు చూస్తూ నన్ను క్షమించు చంచలమ్మ అని చెప్పేసి అంటాడు. అదేంటండి మీరు నాకు క్షమాపణ చెప్తున్నారు, ఎన్నెళ్ళేంది నిన్ను తాగి రావటం తప్పే కదా, నాకు తెలుసండి మీరు ఏ ఎటువంటి చెడ్డ పనులు చేయని వారు, అలాంటిది మీరు ఈరోజు తాగొచ్చారంటే దానికి ఏదో కారణం ఉంటుంది, మీరు విజయమ్మతో మాట్లాడడం నేను చూశాను అనగానే షాక్ అయి చూస్తూ ఉంటాడు. అసలు తను నిన్నేమన్నది, నా మీద కోపంతో మిమ్మల్ని ఏమో అని ఉంటుంది, అందుకే మీరు ఆ మాటలకు బాధపడ్డారు. ఏమో ఏం చెప్పింది ఏమన్నది అనగా నన్ను ఏమీ అనలేదు, మరి ఎందుకు అంత బాధపడ్డారు, దానికి కారణం ఏంటి అని చెప్పేసి చంచలమ్మ అడుగుతూ ఉండగానే వాళ్ళ నాన్న నాన్న నాతో మాట్లాడడం ఆ రోజు చూశారు కదా, ఆ విషయంలో ఏం రాస్తే చెప్పింది అని అడుగుతుంది విజయమ్మ. నన్ను అనుమానిస్తుంది, ఆ విషయం గురించే గట్టిగా నిలదీస్తుంది అని చెప్పగానే నాకు కూడా ఆ విషయంలో అనుమానం ఉందండి అని చెప్పగానే కేశవ షాక్ అవుతాడు. చంచలమ్మ నన్నే అవమాన అనుమానిస్తున్నావా? లేదండి మీ మీద నాకు మీద నాకు నమ్మకం ఉంది, కానీ ఆ నమ్మకం అబద్ధం అన్న రోజు నా బాధని చూడాల్సి వస్తుంది, మీరు ఆ నమ్మకాన్ని వమ్ము చేయకండి అని చెప్పేసి చంచలమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది.
మీ
కేశవ మాత్రం బాధపడుతూ అక్కడే కూర్చుంటాడు. మరి నిజం చంచలమ్మకు చెప్తాడా?